హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు borugula chikki చేసి చూపిస్తాను. సెలవులు వచ్చాయి కదా, పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు ఇంట్లో తినడానికి. మన చేతులతో మనం హెల్తీగా చేసి పెట్టొచ్చు. ఈ బొరుగుల చిక్కీని ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ కూడా చేయడం, మంచి క్రిస్పీగా చాలా బాగుంటాయి టేస్ట్. ఎలా చేయాలో చూపిస్తాను, ఒక్కసారి చూసి ట్రై చేయండి. ఈ borugula chikki చేసుకోవడానికి ఫస్ట్ ఇలా ప్యాన్లోకి హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి బాగా వేగనివ్వండి. పల్లీలు నిదానంగా వేయించుకుంటే మీకు లోపల వైపు కూడా బాగా వేగుతాయి. అదే మీరు హై ఫ్లేమ్లో అలా పెట్టి వేయించేశారనుకోండి, పైన వేగినట్టు ఉంటాయి, లోపల పప్పు అనేది సరిగా వేగదు, అప్పుడు టేస్ట్ అంత బాగుండదు. అందుకని లో ఫ్లేమ్లో నిదానంగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, పల్లీలు ఇలా బాగా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఏదైనా ప్లేట్లోకి తీసుకొని ఆరిన తర్వాత బాగా నలిపి పైన పొట్టును తీసేసి పల్లీలని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి మూడు కప్పుల దాకా బొరుగులు వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకుంటారో అదే కప్పుతోటి మూడు కప్పుల దాకా బొరుగులు వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బొరుగులు అనేవి కొద్దిగా క్రిస్పీగా వచ్చేంత వరకు నిదానంగా వేయించుకోండి. మీరు ఓన్లీ బొరుగులతో అయినా చేసుకోవచ్చు ఈ చిక్కీ అనేది, కానీ పల్లీలు వేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. పల్లీలు హెల్త్కి మంచిది కదా, అందుకని ఒక హాఫ్ కప్పు పల్లీలు యాడ్ చేశాను. ఇప్పుడు బొరుగులు కూడా వేగాయండి. ఇలా ఒక బొరుగును తీసుకొని చేతితోటి ఇలా నలిపితే మీకు పొడి పొడిగా వచ్చేస్తుంది. ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఈ బొరుగుల్ని కూడా ఏదైనా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి మీరు ఏ కప్పుతో అయితే బొరుగులు తీసుకుంటారో అదే కప్పుతోటి ఒక కప్పు దాకా బెల్లం తురుము వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకోండి. అంటే జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు అలా వేసుకుంటే సరిపోతుందండి. బెల్లం జస్ట్ కరగడానికి అంతే. ఈ నీళ్లు కూడా పోసుకున్న తర్వాత ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ పాకాన్ని రానివ్వాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకం రానివ్వండి. పాకం త్వరగానే వస్తుంది. మధ్య మధ్యలో మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. మనకి బాగా ముదురు పాకం రావాలి. చూపిస్తాను మీకు పాకం ఎలా రావాలో. ఫస్ట్ అయితే పూర్తిగా కరగనివ్వాలి బెల్లాన్ని. కరిగి పాకం వచ్చేదాకా ఇలా కలుపుతూ ఉండండి. ఇప్పుడు చూడండి, పాకం ఎలా రావాలో చూపిస్తాను. మనకి బాగా ముదురు పాకం రావాలి. ఇలా కొద్దిగా నీళ్ళల్లో పాకాన్ని వేసి చూడండి. ఇలా చేతితోటి పట్టుకొని చూస్తే గట్టిగా ఉండాలి పాకము. ఇలా ప్లేట్ కేసి కొట్టినా కానీ మీకు సౌండ్ వస్తుందండి. అలా రావాలి పాకము, అప్పుడే మీకు చిక్కీ పర్ఫెక్ట్గా వస్తుంది. బొరుగు ముద్దలకైనా సరే ఇదే పాకం అండి. పాకం ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో యాలకుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. నెయ్యిని కూడా వేసుకోండి, రెండు లేదా మూడు టీ స్పూన్ల దాకా వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి వేయడం వల్ల చిక్కీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు యాలకుల పొడి నెయ్యి కూడా వేసి బాగా కలిపిన తర్వాత మనం ముందుగా పొట్టు తీసి పెట్టుకున్న ఈ పల్లీల్ని వేసుకోండి.
తర్వాత బొరుగులను కూడా వేసుకొని కంటిన్యూస్గా బాగా కలపండి. ఈ వేడి మీద ఉన్నప్పుడే అన్నీ బాగా కలిసిపోతాయి. అందుకని వేడి మీద ఉన్నప్పుడే బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని బటర్ పేపర్ పైన వేసుకోండి. బటర్ పేపర్కి నెయ్యిని అప్లై చేసి తర్వాత ఇది వేసుకుంటే మీకు అంటుకోకుండా చక్కగా వస్తుందండి. ఒకవేళ బటర్ పేపర్ మీ దగ్గర లేదనుకోండి, ఏదైనా ప్లేట్కి నెయ్యి రాసి ప్లేట్లో అయినా వేసుకోవచ్చు. ఇలా బటర్ పేపర్ పైన వేసుకున్న తర్వాత చపాతీ కర్రకి నెయ్యి రాసి ఈ విధంగా అంతా ఈక్వల్గా వచ్చేటట్టు రోల్ చేసుకోండి. మీరు కావాలంటే బొరుగు ముద్దల్లాగైనా చేసుకోవచ్చండి. వేడి మీద ఉన్నప్పుడే చేతికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకొని ముద్దల్లాగా చేసుకుంటే బొరుగు ముద్దల్లాగా కూడా వచ్చేస్తాయి. చెయ్యి కాలుతుంది, ఆ ప్రాసెస్ అంతా ఎందుకు అనుకుంటే ఈ విధంగా చేసుకోండి. ఇలా చిక్కీల్లాగా చేసుకుంటే సరిపోతుంది. వేడి మీద ఉన్నప్పుడే ఇలా చాకుతోటి కట్ చేసుకోండి. ఆరిన తర్వాత ఈజీగా ఊడొచ్చేస్తాయి. ఇలా మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా ఆరనివ్వండి. ఇప్పుడు చూడండి, బాగా ఆరిపోయిన తర్వాత బటర్ పేపర్ నుంచి ఈజీగా ఊడొచ్చేసింది కదా, ఈ విధంగా వస్తుంది. ఇలా ఆరిన తర్వాత ఈ విధంగా చేతితోటి తుంచితే ఈజీగా తునిగిపోతుంది. మీకు చిక్కీల్లాగా వచ్చేస్తాయి. ఆల్రెడీ మనం ఘాట్లు పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా కట్ అయిపోతుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఏదైనా డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు ఒక పది రోజుల పైనే నిలువ ఉంటాయండి. సెలవుల్లో పిల్లలు ఏదో ఒకటి తినడానికి అడుగుతూ ఉంటారు కదా, ఇలాంటివి సింపుల్గా చేసి పెట్టుకుంటే పిల్లలు అడిగినప్పుడు ఇవ్వడానికి ఉంటుంది. హెల్తీగా మన చేతులతో మనమే ఇంట్లో చేసినట్టు ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా బాగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.